ఆమేన్. ప్రియ సహోదరి సహోదరులారా, జనవరి నాలుగో తారీఖు సత్య తిరుసభలో క్రీస్తు సాక్షాత్కార మహోత్సవాన్ని జరుపుకుంటూ ఉంది. క్రీస్తు సాక్షాత్కారం అంటే ఏమిటో మనందరికీ తెలుసు. సాక్ష్యం అంటే ఒక వ్యక్తికి ఏదైనా జరిగినప్పుడు రెండో వ్యక్తిని సాక్ష్యంగా పిలుస్తూ ఉంటారు, చూసింది చూసినట్లుగా చెప్పమని. మనం చూస్తూ ఉంటాము, ఒక పోలీస్ స్టేషన్లో, కర్మాగారంలో కానీ, ఒక కోర్టులో కానీ ఒక వ్యక్తికి అన్యాయం జరిగినప్పుడు రెండో వ్యక్తిని పిలిచి సాక్ష్యాధారాలు ఇవ్వమంటాము, సాక్ష్యాధారాలను సేకరిస్తూ ఉంటాం. మరి ఇక్కడ యేసు ప్రభు నిజంగా ఒక రాజుగా జన్మించాడు అనుటకు ఈ ముగ్గురు ముగ్గురు రాజుల యొక్క మహోత్సవాన్ని మన సత్య తిరుసభ క్రీస్తు సాక్షాత్కార మహోత్సవంగా కొనియాడుతూ ఉంది. అయితే రేపటి దినాన మరి క్రీస్తు సాక్షాత్కార మహోత్సవంతో ఈ యొక్క క్రిస్మస్ దినాలను మనం ముగించుకోబోతూ ఉన్నాము. ఈరోజు మనకి ఈ యొక్క క్రీస్తు సాక్షాత్కార మహోత్సవం ఏం తెలియచేస్తూ ఉందంటే, జనములకు వెలుగుగా ప్రత్యక్షమైన క్రీస్తు అని తెలియచేయబడుతూ ఉంది. ఇక్కడ ప్రియమైన సహోదరులారా, మనం జరుపుకుంటున్నటువంటి యొక్క క్రీస్తు సాక్షాత్కార మహోత్సవము మనకేం తెలియచేస్తూ ఉందంటే, ఒక ప్రకటనను తెలియచేస్తూ ఉంది, ప్రత్యక్షతను తెలియచేస్తుంది, బయటపడటాన్ని తెలియచేస్తుంది. ఏమని ప్రకటిస్తూ ఉంది? యేసు ప్రభువు బెత్లెహేములో జన్మించారు అని తెలియచేస్తూ ఉంది. ప్రత్యక్షత, ఈ యొక్క ముగ్గురు రాజులు ప్రత్యక్షంగా ఆ యొక్క నక్షత్రాన్ని చూసి ప్రయాణం చేయటం మనకు చూపిస్తూ ఉంది. బయటపడటం, ఒక నిజమైనటువంటి గొప్ప రాజు జన్మించాడని వారు బయలుపరిచారు. మరి ఇక్కడ మనం ఇప్పటి వరకు దాగి ఉన్న రక్షణ యో యోగ్యాన్ని మన జ- యోజనాన్ని మనం తలుచుకుంటే యేసుక్రీస్తు ద్వారా ప్రపంచమంతటికి కూడా తెలియచేయబడిందంటే ఈ యొక్క ముగ్గురు రాజులే. మరి ఈరోజు మనం ఈ యొక్క ముగ్గురు రాజుల పండుగను చెప్పుకుంటూ ప్రపంచమంతా కూడా విశ్వశ్రీ సభ జరుపుకొనుచుండగా, యేసు ప్రభు కేవలము యూదులకే కాదు, సమస్త జనులకు రక్షకుడని ఈ యొక్క పండుగ మనకి తెలియచేస్తుంది. మరి ఈ యొక్క ముగ్గురు జ్ఞానుల సంఘటనలో బైబిల్ గురించి మనం కొంచెం ధ్యానించుదాము. బైబిల్లో చాలా ఎక్కువగా ఇది ఇవ్వలేదు, కానీ కొంచెమే ఇచ్చారు. ఈ యొక్క ముగ్గురు రాజుల గురించి మత్తయి సువార్త రెండవ అధ్యాయం ఒకటి నుంచి పన్నెండు వచనాలు ఈరోజు మనం వింటున్నటువంటి సువార్తలో చూస్తూ ఉన్నాము. తూర్పు దేశాల నుండి వచ్చినటువంటి ముగ్గురు జ్ఞానులు ఆకాశంలో ఒక నక్షత్రాన్ని చూశారు. వారు రాజులు కావచ్చు, విద్వాంసులు కావచ్చు, శాస్త్రజ్ఞులు కావచ్చు. కానీ ఇక్కడ మనకు ఒక విషయం స్పష్టమవుతూ ఉంది. వారి యొక్క ప్రయాణం సులభం కాదు. వారు సత్యాన్ని వెతికారు, దేవుని పిలుపుకు స్పందించారు. దూరదేశం నుంచి ప్రయాణం చేస్తూ వచ్చారు. ఎన్నో ప్రమాదాలను ఎదుర్కొన్నారు దారిలో. ముఖ్యంగా హేరోదు రాజు యొక్క ప్రమాదం చాలా గొప్పది. అక్కడ హేరోదు రాజు కుట్ర పన్నాడు, ఏ విధంగా నేను యేసు ప్రభువుని చంపాలని. కానీ ఈ ముగ్గురు రాజులు అక్కడ మళ్ళీ తిరిగి వస్తామని చెప్పి బయలుదేరి రావటం అక్కడ గొప్ప అద్భుతంగా మనం భావించాలి. తర్వాత అనిశ్చితి, అసలు ఎక్కడ ఈ నక్షత్రం ఎక్కడ చూపిస్తుందో అక్కడికి ప్రయాణం చేయటమే వారికి తెలిసినటువంటి విద్య అక్కడ. మరి వారికి నక్షత్రం దారిని చూపించింది. దేవుడును ఎప్పుడు వెతికే వారికి దేవుడు తప్పకుండా దారి చూపిస్తాడు. మన యొక్క జీవితంలో కూడా మనం దేవుణ్ణి వెతికినట్లయితే దేవుడు మనకి దారి చూపిస్తారు. మరి ప్రియ సహోదరులారా, ఇక్కడ నక్షత్రం యొక్క అర్థం ఏమిటో మనం తెలుసుకుందాము. నక్షత్రం ఏమి సూచిస్తుంది? ఇక్కడ నక్షత్రాన్ని చూస్తూ ఉన్నారు కదా, అక్కడ ఒక నక్షత్రం ఉంది కదా, ఇక్కడ కూడా ఒక నక్షత్రం ఉంది కదా. ఈ యొక్క నక్షత్రం మనకేమి సూచిస్తుంది? దేవుని యొక్క మార్గదర్శకత్వాన్ని చూపిస్తూ ఉంది. ఈ యొక్క నక్షత్రం ఏం చూపిస్తుంది? దేవుని మార్గదర్శకత్వాన్ని చూపిస్తుంది. మన జీవితంలో దేవుడు చిన్న సంకేతాల ద్వారా మనల్ని నడిపిస్తారు. మన జీవితంలో దేవుడు చిన్న చిన్న సంకేతాల ద్వారా మనల్ని నడిపిస్తూ ఉంటారు. ఇక రెండవది, నక్షత్రము మనకి నైట్ రాత్రి కాలంలో చూస్తూ ఉంటాము. ఆకాశము మబ్బంతా కూడా చీకటిగా ఉన్న నక్షత్రాలు మాత్రం తెల్లగా ప్రకాశిస్తూ ఉంటవి. మరి ఆ యొక్క వెలుగును ఈ యొక్క ముగ్గురు రాజులు ఎలా చూసారో చూద్దాము. చీకటిలో ఉన్నటువంటి ప్రపంచానికి వెలుగుగా క్రీస్తుని ప్రకటించుటకు ఈ యొక్క నక్షత్రం మన వారికి దారి చూపిస్తుంది. చీకటిలో నడిచినటువంటి ప్రజలు గొప్ప వెలుగును చూస్తూ ఉన్నారని యెషయా గ్రంథం తొమ్మిదో అధ్యాయం రెండవ వచనంలో మనం వింటూ ఉన్నాము. మరొక ప్రశ్న వేసుకుందాం మనందరం. మన జీవితంలో దేవుడిచ్చే నక్షత్రం మనం గమనిస్తూ ఉన్నామా? ఓ మేరీ, ఓ కుమారి, ఓ మరియా, మరి మన జీవితంలో దేవుడు చూపించేటువంటి నక్షత్రాలను మనం గమనిస్తూ ఉన్నామా? ప్రశ్నించుకుందాం. ఇక రెండవదిగా, మన హృదయం దేవుని స్వరాన్ని వినే స్థితిలో ఉందా? మన హృదయం దేవుని స్వరాన్ని వినే స్థితిలో ఉందా? మరి ఇక్కడ ఒక్కసారి ఆలోచించుకుందాం. మన హృదయం ఏ స్వరాన్ని వింటూ ఉంది? మనం నక్షత్రం చూపించినటువంటి గమనంలో మనం నడుస్తూ ఉన్నామా? ఇక నాలుగో అంశాన్ని చూద్దాము.
హేరోదు మరియు జ్ఞానుల వ్యత్యాసం. హేరోదు మరియు జ్ఞానుల యొక్క వ్యత్యాసం. ఇక్కడ హేరోదు రాజు కుట్రతో కూడినటువంటి వ్యక్తి, ఏ విధంగానైనా యేసు ప్రభువుని చంపాలి అని కుట్రతో ఉన్నాడు. కానీ ఆ యొక్క జ్ఞానులు అలాంటి వారు కాదు. హేరోదానికి, హేరోదు అనగా అధికారానికి భయపడే విధంగా అందరినీ భయపెడుతూ ఉన్నాడు. సత్యానికి విరోధి హేరోదు రాజు, సత్యానికి విరోధి. యేసును చంపాలనే ఆలోచన తనలో ఉంది. మనలో కూడా చాలా మంది సత్యానికి విరోధులుగా ఉంటాము. చూసింది చూసినట్టుగా చెప్పటానికి కూడా భయపడుతూ ఉంటారు. ఎందుకంటే అధికారుల ముందు, రాజక రాజోద్యోగుల ముందు, గొప్ప గొప్ప పండితుల ముందు, గొప్ప అధికారుల ముందు ఒక తక్కువ వారిని, వారి తప్పు లేకపోయినా తప్పు చూపిస్తాము, తప్పు ఉన్నా వారిని సరిపుచ్చుతాము అధికారుల ముందు. ఎందుకంటే వారు అధికారులు. వారికి ఇష్టమైన విధంగా జీవించాలంటే అసత్యాన్ని కూడా సత్యాన్ని, సత్యాన్ని అసత్యాన్ని ఏదైనా చేయగలుగుతారు. కాబట్టి అక్కడ అసత్యాన్ని సత్యంగా చేసి మరి అనవసరంగా తక్కువ వారిని మనం బలి చేస్తూ ఉంటాము. మరి ఇక్కడ జ్ఞానులు అనేవాళ్ళు దేనికి గుర్తో చూద్దాము. వినయానికి గుర్తు. జ్ఞానులు దేనికి గుర్తండి? వినయానికి గుర్తు, వెతుకుటకు గుర్తు. జ్ఞాని అనగా వెతుకుతారు. జ్ఞానులు ఏం చేస్తారు? ఎక్కువ తెలివి ఉన్న వాళ్ళు ఏం చేస్తారు? మనం పిహెచ్డి చేసేటువంటి వాళ్ళని చూస్తాము. వీడు ఎక్కువ తెలివి కల వాడు, ఎప్పుడు ఏదో చదువుతూ ఉంటాడు, ఎప్పుడో వెతుకుతూ ఉంటాడు అని చెప్పి చెప్తూ ఉంటాం కదా. జ్ఞాని అనగా వెతికే వాళ్ళు, అంటే వాళ్ళు కొత్తదనం కోసం వెతుకుతూ ఉంటారు. కొంతమంది ఆ చల్తాహే జరుగుతుందిలే అనుకుంటారు, కానీ కొంతమంది మాత్రం కొత్తదనం కోసం వెతుకుతూ ఉంటారు. మరి ఇక్కడ ఆరాధన కూడా అని అర్థం వస్తుంది. ముగ్గురు జ్ఞానులు ఏం చేశారు? ఇక్కడ మనం చూస్తున్న ముగ్గురు జ్ఞానులు, ఈ ముగ్గురు జ్ఞానులు ఏం చేశారు? దేవుణ్ణి ఆరాధించారు. ముగ్గురు జ్ఞానుల యొక్క పేర్లు ఎవరైనా చెప్పగలుగుతారా? తెలుసా మీకు? ఈ ముగ్గురు రాజుల పేర్లు తెలుసా? కస్పారు, బల్తజారు, మెల్కియోరు. ఈ ముగ్గురు జ్ఞానులు ఏం చేశారు? యేసు ప్రభువుని ఆరాధించారు. మరి మన జీవితంలో మనం ఎవరిని ఆరాధిస్తూ ఉన్నాము? డబ్బుని, అధికారాన్ని, మనకున్నటువంటి సంపదను, మనకున్నటువంటి ఆస్తిపాస్తులను, మనకు ఇష్టమైనటువంటి వ్యక్తులను మనం ఆరాధిస్తూ ఉన్నాం. కానీ నిజమైనటువంటి దేవుడికి మనం స్థానాన్ని ఇవ్వలేకపోతూ ఉన్నాము. ఇక ఇక్కడ ఒక అంశం మనం గుర్తుపెట్టుకోవాలి. యేసు అంటే ఒకరికి భయపడేవాడు కాదు, మరొకరికి ఆనందాన్ని ఇచ్చేవాడు. యేసు అనగా అర్థం ఏమిటంటే ఒకరికి భయపడేవాడు కాదు, కానీ మరొకరికి ఆనందాన్ని ఇచ్చేటువంటి వాడు. మరి ఇది మనకేం వర్తిస్తూ ఉంది? మనం ఎలా జీవిస్తూ ఉన్నాం? భయంతో జీవిస్తూ ఉన్నాము, ఆనందాలను తీసివేస్తూ ఉన్నాము. తప్పుడు మార్గంలో నడిచింది కాక పక్కవారి గురించి చెడుగా మాట్లాడి వారిని మన యొక్క మాటల ద్వారా వారిని అన్యాయాలకి గురి చేస్తూ ఉన్నాము.
యేసు ఒకవేళ మన జీవితంలోకి వచ్చినప్పుడు మనకు భయం పుడుతుందా లేదా ఆనందం పుడుతుందా అని ఈరోజు ప్రశ్నించుకుందాం. యేసు ప్రభువు స్వయాన నీ నా మనందరి జీవితంలోకి వచ్చారనుకోండి, భయపడుతూ ఉన్నామా ఆనందిస్తూ ఉన్నామా ప్రశ్నించుకుందాం. మరి ఇక్కడ ఈ ముగ్గురు జ్ఞానులు ఇచ్చినటువంటి ఆధ్యాత్మికమైనటువంటి బహుమతుల యొక్క అర్థాన్ని తెలియచేసుకుందాము. ఈ ముగ్గురు జ్ఞానులు దేవుడికి ధూపము, దీపము, గంధరసము, బంగారము సమర్పించారు. అయితే ఇక్కడ బంగారం అనేది యేసు రాజు అని తెలియచేస్తుంది. బంగారం అనేది యేసు రాజు అని తెలియచేస్తూ ఉంది. మరి మన జీవితంలో యేసు రాజా లేదా మనమే రాజులుగా ఉన్నామా ఆలోచించుకుందాము. ధూపము, ధూపం అనేది యేసు ప్రభు దేవుడు అని తెలియచేస్తూ ఉంది. మరి మన ప్రార్థన ధూపం సాంబ్రాణి పొగ వలె పైకి వెళుతూ ఉందా లేదా ధూపంలా దేవుని ఎదుట మన జీవితం ఎగిసిపోతూ ఉందా లేదా అని ప్రశ్నించుకుందాం. మనం రోజు ప్రార్థన చేస్తూ ఉన్నాము. మన ప్రార్థన ఎలా ఉంది? ధూపం వలె ఉందా లేకుంటే ఎక్కడ వేసిన గొంగడి అక్కడే అన్నట్టుగా ఉన్నామా? ఒకసారి ఆలోచించుకుందాము. ఇక మూడవ వ్యక్తి ఇచ్చినటువంటి మరి యొక్క బహుకరణ ఏంటిదంటే గంధరసం, మోర్. ఇంగ్లీష్లో మోర్ అని చెప్తాము. Gold, frankincense, myrrh. Gold ఏంటిదమ్మా? ఫ్రాంకిన్సెన్స్, మోర్. సో ఇక్కడ గంధరసము యేసు బాధపడే రక్షకుడు అని అక్కడ అర్థం. క్రీస్తును అనుసరించడం అంటే సిలువను అంగీకరించడమే. మనము వాక్యంలో వింటూ ఉన్నాం, తనను తాను తగ్గించుకొని తన సిలువను ఎత్తుకొని వాడు నా యొక్క రాజ్యంలోకి అర్హుడని మరి మత్తయి సువార్తలో దేవుడు మనకు తెలియచేసిన విధంగా ఇక్కడ ఈ యొక్క మోర్ అనేది రక్షకుడు, బాధపడే రక్షకుడు అని మనకు అర్థాన్ని తెలియచేస్తూ ఉంది. బాధలో దేవుని చిత్తాన్ని మరి మనం అంగీకరించగలుగుతున్నామా? బాధలు వచ్చినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు నీ నుంచే వచ్చింది, నా నుంచే వచ్చింది, వాళ్ళ నుంచే వచ్చింది, వాళ్ళే చేశారు, వాళ్ళ నుంచే, వాళ్ళ నుంచే, ఎన్ని రకాలుగా మనం మాట్లాడుతూ ఉంటాము. ఆ సమయంలో దేవుడు గుర్తుకు రాడు మనకి. పక్కోళ్ళని ద్వేషించడమే, వారిని బాధ పెట్టడమే మనకు తెలిసినటువంటి విద్య. మరి ఇక్కడ ఈ యొక్క సాక్షాత్కార పండగ అంటే జనములకు పండుగ. సాక్షాత్కార పండుగ ఎవరిదండి? జనములకు పండగ. ఈ యొక్క సాక్షాత్కార పండుగ మనకు ఒక గొప్ప సందేశాన్ని అందిస్తుంది. ముగ్గురు రాజుల పండుగ మనకు ఒక సందేశాన్ని అందిస్తుంది. ఏంటిదంటే దేవుడు కేవలం ఒక జాతికే కాదు, ఒక భాషకు కాదు, ఒక దేశానికి కాదు, ఒక రాష్ట్రానికి కాదు, ఒక గ్రామానికి కాదు, ఒక పల్లె కాదు, ఒక పట్టణం కాదు, ఆయన సమస్తమునకు దేవుడు అని మనకు సందేశం వస్తుంది. యెషయా గ్రంథం అరవై అధ్యాయం మూడవ వచనంలో మనం వింటూ ఉన్నాం ఈరోజు మొదటి పట్టణంలో సమస్త జనులు నీ వెలుగున వస్తారు అని. మరి ఇదే మరి ఈ పండుగ మనకి ఇచ్చేటువంటి పిలుపు ఏమిటంటే వివక్ష లేకుండా ప్రేమించాలి.
సరిహద్దులు దాటి విశ్వాసం కలిగి ఉండాలి. అందరికీ క్రీస్తు వెలుగుని పంచాలి. మనం సరిహద్దులు దాటి క్రీస్తు ప్రభుని ప్రకటించాలి. నేను ఇంతవరకే వెళ్ళాలి, నేను ఇంతే సువార్త చేయాలి, నేను ఇంతే జపం చెప్పుకోవాలి, నేను ఇన్ని గంటల వరకు గుళ్ళో కూర్చోవాలి, ఇన్ని గంటల వరకే ప్రార్థనకు వెళ్ళాలి, ఇన్ని గంటలకు దివ్య బలి కూర్చోవాలి. లేదు, ఎక్కువగా నువ్వు విశ్వాసాన్ని నీ యొక్క మాటల ద్వారా, క్రియల ద్వారా, చేతల ద్వారా ప్రకటించాలి. వివక్ష లేకుండా అందరినీ ప్రేమించాలి. నీకు ఇష్టమైన వారిని ప్రేమిస్తే అందులో ఏం గొప్పతనం ఉంది? అందరినీ ప్రేమించాలి. కష్టమైన నష్టమైనా అందరినీ ప్రేమించటం నేర్చుకోవాలి. ఇంకా అందరికీ క్రీస్తు వెలుగును మనం పంచాలి. మన యొక్క మాటల ద్వారా, మన యొక్క చేతల ద్వారా, ఆలోచనల ద్వారా, మన చూపుల ద్వారా, మన తలంపుల ద్వారా, మన యొక్క మంచి క్రియల ద్వారా క్రీస్తు ప్రభుని అందరికీ పంచాలి. మరి ఇక్కడ ఈరోజు ఈ యొక్క పండుగ రోజు, ఈ యొక్క ముగ్గురు రాజుల పండుగ రోజు, మరి ఇక్కడ ఉన్నటువంటి మెల్కియోరు, బల్తజారు, కస్పారు, ఈ ముగ్గురు ద్వారా మనం నేర్చుకోవాల్సింది మన జీవితానికి ఏం అన్వయించుకోవాలంటే, ఇంకా మన జీవితంలో ఈ యొక్క ముగ్గురు రాజులు ఏమి తెలియచేస్తున్నారంటే, యేసుని గుర్తించటం మొదటిది, ఆయనకు నమస్కరించటం రెండోది, మన జీవితాన్ని బహుమతిగా అర్పించటం మూడోది. యేసును గుర్తించటం, ఆయనకు యేసు ప్రభుకు నమస్కరించటం, మన జీవితాన్ని యేసు ప్రభుకు బహుమతిగా అర్పించటం, ఈ మూడు కూడా ఈ ముగ్గురు జ్ఞానులు మనకు తెలియచేస్తున్నారు. మత్తయి సువార్త రెండో అధ్యాయం పదవచనంలో వింటున్నాం, వారు ఆయనను చూసి ఆనందంతో నిండిపోయారు. ఎవరిని చూశారు? యేసు ప్రభువును చూసి, పశువుల పాకలో ఉన్నటువంటి యేసు ప్రభువును చూసి వాళ్ళ ముగ్గురు కూడా ఆనందంతో నిండిపోయారు. మరి మన యొక్క హృదయం ఎలా ఉంది? మన హృదయము ప్రభువుకి కానుకలు సమర్పించినప్పుడు, యేసు ప్రభుకి నమస్కరించినప్పుడు, ఆరాధించినప్పుడు హృదయంతో నిండుతూ ఉందా, కల్మషంతో ఉందా? ప్రశ్నించుకుందాము. ఈ ముగ్గురు రాజులు దారిలో వచ్చేటప్పుడు హేరోదు రాజు దగ్గరికి వెళ్ళారు కదా, ఎక్కడ మరి దావీదు నగరంలో బెత్లెహేంలో జన్మించినటువంటి యేసు ప్రభు ఎక్కడ ఉన్నారని హేరోదు రాజుని అడిగినప్పుడు, మీరు వెళ్ళి చూసి మళ్ళీ నాకు వచ్చి చెప్పండి అన్నారు కదా. ఇప్పుడు అలా చేయలేదు వీళ్ళు. ఏ దారిలో వచ్చారో ఆ దారిలో వెళ్ళకుండా మరొక దారిలోకి వాళ్ళు తిరిగి వెళ్తూ ఉన్నారు. మత్తయి సువార్త రెండో అధ్యాయం పన్నెండో వచనం, ఈరోజు సువార్తలో చివరి వచనం ఇదే. వారు వేరే మార్గంలో తమ దేశానికి తిరిగి వెళ్ళారు, యేసుని కలిశారు, పాత మార్గంలో తిరిగి వెళ్ళలేదు. మరి మనందరికీ ఈరోజు ప్రశ్న, యేసు అనుభవించిన తర్వాత మన జీవితం మారిందా? యేసు ప్రభుని మనం స్వీకరించిన తర్వాత మన జీవితం మారిందా? ఒక్కొక్కరికి ఇరవై సంవత్సరాలు, ముప్పై, నలభై, యాభై, డెబ్బై, ఎనభై, తొంభై, ఇన్ని సంవత్సరాల వయసుల వాళ్ళు ఉన్నాం మనం. మరి మన జీవితం ఎలా ఉందో ప్రశ్నించుకుందాము. ఇక చిట్ట చివరిగా ముగింపుగా, మరి ఈరోజు క్రీస్తు మాక్ష సాక్షాత్కార మహోత్సవం రోజు మనం ఏం తెలుసుకుంటూ ఉన్నాము? క్రీస్తుని వెతకాలి, క్రీస్తు వెలుగులో నడవాలి, ప్రపంచానికి మన వెలుగుగా మారాలి. క్రీస్తు వెలుగును, క్రీస్తుని వెతకాలి, క్రీస్తు వెలుగులో నడవాలి. ప్రపంచానికి ఆయనను వెలుగుగా మనం మార్చ మారాలి. మరి మన జీవితం కూడా ఒక నక్షత్రంలా ఒక నక్షత్రంలా క్రీస్తును చూపించేలా మన యొక్క జీవితాన్ని మార్చుకోవాలి. ఒక నిమిషం కళ్ళు మూసుకుని అందరం ప్రార్థన చేసుకుందాము. ప్రభు, ముగ్గురు జ్ఞానుల వలె నిన్ను వెతికే హృదయం మాకు దయచేయము. నీ వెలుగులో నడవగల కృపనివ్వము. మా జీవితాల ప్రపంచానికి నీ ప్రేమను ప్రకటించే సాక్షాత్కార ముగ్గురు రాజులుగా మమ్మల్ని మారనివ్వండి. ఆమెన్. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్.